హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి రెసిపీ చూపిస్తాను, మటన్ కర్రీ. మటన్ మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇలా తయారు చేసుకొని చాలా బాగుంటుంది. ఇలా మటన్ కడుక్కొని బాగా క్లీన్ చేసుకొని నేను కుక్కర్లో వేసాను. కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం మిరప్పొడి, అలాగే ఎర్రగడ్డ, టమోటా, కరివేపాకు, రెండు యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక రోజు జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకొని ఒక అర్ధగంట ఒక అర్ధగంట పక్కన పెట్టిన తర్వాత సన్న మంట ఒక ఐదు నిమిషాలు పెట్టి తర్వాత ఎక్కువ మంట పెట్టి ఒక ఐదు ఆరు విజిల్లు పెట్టామంటే మటన్ ఉడికిపోతుంది. ఇది ఉడికిన తర్వాత దీనికి మనం తర్వాత పెట్టుకుందాము. పెనం పెట్టాను, తర్వాత కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఎర్రగడ్డ వేసాను. ఎర్రగడ్డ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసాను అనమాట. ఎర్రగడ్డ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి నేను కొంచెము అల్లము, కొంచెం తెల్లగడ్డ, అలాగే ఒక్క ఒక చిన్న ముక్క కొబ్బరి వేసి మిక్సీలో బాగా మెత్తగా కొట్టుకున్నాను అనమాట. మీ కొబ్బరి వేసామంటే కూర కొంచెం గ్రేవీగా వస్తుంది, కూర కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకనేసి నేను కొంచెం కొబ్బరి వేసాను. ఆ కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత బాగా ఏ పచ్చివాసన ఎంతవరకు వేయించుకొని తర్వాత టమోటా వేసాను. టమోటా వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే మనం ఇంతకుముందు కూరలో వేసుకొని ఉన్నాం కదా ఉప్పు, దాన్ని బట్టి వేసుకోవాలి. అందుకని కొంచెం వేసాను, టమోటాలు బాగా మగ్గుతాయని. తర్వాత మళ్ళీ మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇలా టమోటా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలేసామంటే కొంచెం వాటర్ వస్తుంది. తర్వాత బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే కొంచెం మిరప్పొడి వేసాను, రెండు స్పూన్లు మిరప్పొడి కూడా వేసాను. ఎందుకంటే మిరప్పొడి కూడా చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ వేసున్నాం కదా అందుకనేసి వేసాను. మిరప్పొడి వేసిన తర్వాత కొద్దిసేపు వేగనిచ్చి ఈ మటన్ కూడా వేసి దీంట్లో వేసాను అనమాట. ఎందుకంటే మిరప్పొడి కారం సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ కొంచెం వేసాను. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం మటన్ మసాలా వేసాను. అలాగే వచ్చేసి నేనే ఇంట్లో స్వయంగా చేశాను అనమాట గరం మసాలా. మటన్కి కానీ చికెన్కి కానీ మన ఇంట్లోనే చేశాను అనమాట. ఇది ఇలా చేసి డబ్బాకు పోసి పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది మన ఇంట్లో స్వయంగా చేసుకునేది అయితే. అది కూడా అర్ధ స్పూన్ అర్ధ స్పూన్ వేసాను అనమాట. ఇలా అన్నీ వేసుకొని కలుపుకొని దీనికి మనం కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవడమే అనమాట. రోజుసేపు ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో దింపేటప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని తర్వాత ఇలా ఉడికిన తర్వాత కొంచెం దింపే ముందట్లో కొత్తిమీర వేసారంటే చాలా మంచి వాసన వచ్చి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంతే, మటన్ కర్రీ అయిపోయింది. సింపుల్గా ఇలా మటన్ కర్రీ చేసుకోండి. దాంట్లోకి మనకి ఏది నచ్చినా సంగటి కానీ, లేదంటే చపాతీ కానీ, లేదంటే వేడివేడిగా బిర్యానీ కానీ అయినా చాలా బాగుంటుంది. కానీ నేనైతే దోశ పోసుకున్నాం అనమాట. దోశలోకి మటన్ కర్రీ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. దోశలోకి చికెనే కాదు, మటన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి వేడి వేడి దోశలు పోసుకొని ఇలా మటన్ కర్రీ వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరుగా ఉండింది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఇలా అయిపోయింది మటన్ కర్రీ కదా. వేడి వేడిగా మటన్ కర్రీ దోశ అనమాట. చాలా బాగా వచ్చింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, చూద్దురండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో దోశ మటన్ కర్రీ ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.